Hey hi friends, good morning. So ఈరోజు మనకు bank nifty expiry ఉంది. సో bank nifty ఈరోజు గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. bank nifty కదా, నిఫ్టీ, సెన్సెక్స్ ఎవ్రీథింగ్ అన్ని గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యాయి. సో గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత 3 మినిట్స్ టైం ఫ్రేమ్లో నేను మార్కెట్ చూస్తున్నాను. 3 మినిట్స్ టైం ఫ్రేమ్లో మార్కెట్ ఇది ఈరోజు ప్రీ ఓపెనింగ్ 48,124. సో ఈ రేంజ్ నుంచి కొంచెం కిందకు వచ్చి మళ్ళీ అక్కడ రిట్రేస్మెంట్ ఇచ్చి ఎస్టర్డే లో ఏదైతే 48,200 and 114 వరకు వచ్చింది. సో అక్కడ నుంచి ఒక షార్ప్ ఫాల్ అని చూసి నేను ఈ రేంజ్కి వచ్చిన ఆ టైంలో నేను 48,200 పుట్ చూస్తున్నాను యాక్చువల్లీ. సో 48,200 పుట్ నేను 5 మినిట్స్ టైం ఫ్రేమ్లో చూస్తాను. సో ఫస్ట్ క్యాండిల్ వచ్చేసి నాకు ఇన్వర్టెడ్ హ్యామర్ లాగా ఫామ్ అయింది. సో ఇది ఇన్వర్టెడ్ హ్యామర్. సో నేనేం చేశానంటే ఈ ఫస్ట్ క్యాండిల్ ఎంటర్ అయ్యాను. సో ఫస్ట్ క్యాండిల్ ఎంటర్ అయ్యి ఈ రెండు క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఎగ్జాక్ట్లీ వీటిని పట్టుకోలేదు, ఎందుకంటే మార్కెట్ ఈరోజు 48,200 48,000 మధ్యలోనే ఉంటుంది. సో ఇక్కడ ఎంటర్ అయ్యేసి ఈ క్యాండిల్లో నేను ఎగ్జిట్ అయిపోయాను. అండ్ ఆల్మోస్ట్ ఒక 30 పాయింట్స్లో నేను ఎగ్జిట్ అయిపోయాను. ఫస్ట్ నా ట్రేడ్ అయిపోయింది ఇంతకీ. సో యాక్చువల్లీ మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉందని మనం ఎలా తెలుసుకుంటామంటే, సో నేను మన ఫిన్ నిఫ్టీ వీడియో చేసేటప్పుడు చూపించాను. సో మార్కెట్ ఒక ట్రెండ్ లైన్ గీస్తే, ఒక జనవరి 18th 17th range నుంచి ఒక ట్రెండ్ లైన్ గీస్తే మార్కెట్ ఎలా పైకి రావడం, హయ్యర్ హైయర్ ఫామ్ చేసడం, మళ్ళీ కిందకి రావడం, higher highs higher lows higher lows form చేస్తే పైకి వచ్చింది. సో ఎప్పుడైతే ఆల్ టైమ్ హై టచ్ చేసిందో మార్కెట్, అక్కడ నుంచి మార్కెట్ రిజెక్ట్ అవుతుంది. సో మార్కెట్ రిజెక్ట్ అయ్యి ఇంకా ఈ రేంజ్లో సెటిల్ అవ్వాలి. సో ఈ ట్రెండ్ లైన్ దగ్గరకు వస్తే 47,500 రేంజ్కి సెటిల్ అయితే మనం ఇక్కడ ఒక మంచి బయింగ్ ఆపర్చునిటీ చూడొచ్చు. సో ఇప్పుడు మార్కెట్లో ఎటువంటి న్యూస్ లేదు, సిపిఐ ఇన్ఫ్లేషన్ లేదు, యూఎస్లో ఎటువంటి గ్లోబల్గా ఎటువంటి న్యూస్ లేదు. సో అవి మనం తెలుసుకోవాలి. సో యాక్చువల్లీ ఇప్పుడు సెకండ్ ట్రేడ్ ఎలా ప్లాన్ చేయాలంటే, సో ఓవరాల్గా మనకు మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉందని మనకు తెలుసు. సో మార్కెట్ ఈరోజు హై నుంచి ఒక ట్రెండ్ లైన్ గీసుకుంటే ఇది ప్రీ ఓపెనింగ్ ఇలా మార్క్ చేసుకున్నాను. సో మార్కెట్ సపోర్ట్ తీసుకుంటున్న ఏరియాస్ మనం ఇక్కడ తీసుకోవాలి. 48,086, 48,062 ఈ రేంజ్లో మార్కెట్ సపోర్ట్ తీసుకుంటుందని నేను ఆల్రెడీ ఇక్కడ డ్రా చేసుకున్నాను. సో ఎందుకంటే ప్రీవియస్ టైంలో ఇక్కడ సపోర్ట్ తీసుకున్నది మార్కెట్. సో నేను 50 మినిట్స్ టైం ఫ్రేమ్లో చూసి వీటిని డ్రా చేస్తాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూడండి, మార్కెట్ మార్నింగ్ నుంచి చూస్తే సైడ్ వే ఉంది మార్కెట్. సో ఓవరాల్గా బట్ ఎస్టర్డే లో ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేయలేకపోతుంది. సో ఓవరాల్గా మనకు తెలుసు మార్కెట్ డౌన్ ట్రెండ్ అని, బట్ రైట్ టైంలో మనం ఎప్పుడు ఎంట్రీ అవ్వాలి అనేది మెయిన్. సో 48,900 sorry 48,200 put, 48,000 put అనేది మనం అబ్జర్వ్ చేస్తుంటాం, ఎందుకంటే మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉంది. సో మార్కెట్ ఇలా కిందకు వస్తూ ఇక్కడ సపోర్ట్ తీసుకొని కిందకు వస్తుంది. ఇక్కడ మీరు చూశారు కదా ఈ షేప్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ ఎప్పుడైతే దీన్ని టచ్ చేసిందో ఇక్కడ డోజీ ఫామ్ చేసింది. సో ఇది మనకు ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, పైకి పోతుందా కిందకు వస్తుంది. బట్ ఓవరాల్గా మార్కెట్ పైకి పోవడానికి ఛాన్సెస్ లేవు, ఎందుకంటే మనము పుట్ రైటర్స్ కాల్ రైటర్స్ అన్ని చూసుకుంటే మనకు మార్కెట్ డౌన్ సైడ్ రావడానికే ఉంది. ఓవరాల్గా ట్రెండ్ చూస్తే మార్కెట్ డౌన్ సైడ్ రావడానికే ఉంది. సో అప్పుడు మళ్ళీ సేమ్ 48,900 పుట్ చూస్తా ఉన్నాను. సో ఇక్కడ మనం ఎంటర్ అయినా no problem, but stop loss hit అయిపోద్ది. ఇక్కడ స్టాప్ లాస్ పెట్టడానికి ఏం లేదు. సో యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఇలా మార్కెట్ సెటిల్ అయింది. సో ఎక్కడ ఎంటర్ అవుదామని ట్రై చేశాను, బట్ ఇదంతా కన్ఫర్మేషన్ అనిపించలేదు. సో ఇది ఎందుకంటే ఇన్వర్టెడ్ హ్యామర్ లాగా లేదు. సో కొంచెం బాడీ అంత విక్ అంత పెద్దది లేదు, బాడీ కొంచెం పెద్దగా ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ ఈ రేంజ్లో అబ్జర్వ్ చేస్తున్నా బేసిక్గా. సో ఇక్కడ ఒక స్మాల్ రిస్క్, ఇది ఇన్వర్టెడ్ హ్యామర్ ఇది 5 minutes time ఫ్రేమ్లో. సో 3 minutesకి వస్తే మీరు, సో 3 minutes time ఫ్రేమ్లో సేమ్ మీకు ఇక్కడ వస్తే మార్కెట్ ఇన్వర్టెడ్ హ్యామర్, ఇది మంచి ఇన్వర్టెడ్ హ్యామర్ ఇది. ఓకే, ఇది ఒక మంచి inverted hammer 3 minutes time frame. 5 minutes time frame మీకు అంత కన్ఫర్మేషన్ ఉండదు. సో 3 minutes time ఫ్రేమ్లో మనం ఇక్కడ ఎంట్రీ అయిపోవాలి. సో మన ఎంట్రీ ఇక్కడ ఉండాలి ఫ్రెండ్స్. సో ఈ ఇన్వర్టెడ్ హ్యామర్ క్లోజ్ అయింది అక్కడ, ఇక్కడ మన ఎంట్రీ వచ్చేసి ఎక్కడ ఉండాలి. సో మన ఎంట్రీ ఇక్కడ తీసుకుంటే, సో స్టాప్ లాస్ ఇన్వర్టెడ్ హ్యామర్లో, సో ఒక 10 పాయింట్స్, సో 10 పాయింట్స్. సో మన ఎంట్రీ ఇక్కడ ఇన్వర్టెడ్ హ్యామర్ ఎక్కడ క్లోజ్ అయింది ఇక్కడ. సో ఇక్కడ మన ఎంట్రీ తీసుకోవాలన్నమాట. So 207. So first target వచ్చేసి ఇక్కడ నుంచి మార్కెట్ హాల్ట్ అయింది కదా. ఈరోజు మార్కెట్ ఎక్కడ హాల్ట్ అయింది, ఇక్కడ నుంచి మార్కెట్ హాల్ట్ అయింది. సో మన ఫస్ట్ టార్గెట్ ఇది అయి ఉండాలి. ఫస్ట్ టార్గెట్, టార్గెట్ 1 ఇది T1, target 1. Okay, ఇది T1 అయి ఉండాలి. సో ఇక్కడ first target. So next target. So overall మార్కెట్ని కూడా మనం చూస్తూ ఉండాలి, మార్కెట్ చూస్తూ ఉండాలి. ఇక్కడ మార్కెట్ రిజెక్ట్ అయింది, కిందకు వచ్చింది. షార్ప్ ఫాల్ అనేది చూసాం ఫ్రెండ్స్, షార్ప్ ఫాల్ చూసాం కదా. సో షార్ప్ ఫాల్ చూసిన తర్వాత సో ఓవరాల్గా మనకి ఎన్ని పాయింట్స్ వచ్చాయి? సో విక్ మీరు పట్టుకోకపోయినా, సో ఇక్కడికి మార్కెట్ ఇక్కడికి వచ్చిన తర్వాత 169 పాయింట్స్ ఈజీగా. సో 169 పాయింట్స్. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇది మార్నింగ్ ఏదైతే ఉందో ఈ రేంజ్లో ఒక 30. సో అరౌండ్ 190, సో నెక్స్ట్ మార్కెట్ మళ్ళీ రిట్రేస్మెంట్ ఇస్తుంది. అంత ఈజీగా ఎవరు ఇక్కడ ట్రేడ్ ఎగ్జిట్ అవ్వరు, రిట్రేస్మెంట్ ఇచ్చి మళ్ళీ పైకి వస్తుందని వెయిట్ చేస్తారు. సో ఓవరాల్గా ఒక 200 పాయింట్స్ మన మార్కెట్లో ఈరోజు ఈజీగా పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఓవరాల్గా మీరు చూశారు కదా, 10 పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టి 160, 169, 170 పాయింట్స్ మనం ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఓవరాల్గా మనం పేషెన్స్తో వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. మార్కెట్ ఈరోజు యాక్చువల్లీ నాకు అనిపించింది మార్కెట్ ఎందుకు ఈరోజు సైడ్ వే ఉంది. సో ఓపెన్ ఇంట్రెస్ట్ చూస్తుంటే నాకు 48,000 ఈ రేంజ్లో ఇక్కడ మన కాల్ రైటర్స్ ఉన్నారు ఎక్కువ, అంటే పుట్ రావడానికి. సో ఇక్కడ కిందకు వస్తే 48,000, సారీ 48,000 ఇప్పుడు చేంజ్ అయింది. మార్నింగ్ చూస్తే 48,200లో కాల్ రైటర్స్ ఎక్కువ ఉన్నారు పుట్ రావడానికి. సో ఇక్కడ పుట్ రైటర్స్ ఎక్కువ ఉన్నారు కాల్ రావడానికి. ఈ 200 పాయింట్లో ఒక కైండ్ ఆఫ్ ఫైట్ జరుగుతున్నది. సో ఇది ఓవరాల్గా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఇన్పుట్స్ ఉంటే, ఏదైనా ఐడియాస్ ఉంటే మనకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. So thank you. ఇంకా మార్కెట్ మేబీ ఇంకా టూ బ్యాడ్ పడాలంటే ఛాన్సెస్ ఉంది. ఇంకా మార్కెట్ ఇంకొక 400 పాయింట్ పడడానికి ఛాన్సెస్ ఉంది. 47,500 ఆర్ 47 ఈ రేంజ్లో అయినా మార్కెట్ సపోర్ట్ తీసుకుంటుంది ఈ రేంజ్లో. సో ఈ రేంజ్లో అయినా మార్కెట్ సపోర్ట్ తీసుకుంటుంది ఒక 700 రేంజ్లో. సో 700 750 రేంజ్లో అయినా మార్కెట్ సపోర్ట్ తీసుకుంటుంది ఇంకో 200 పాయింట్స్. సో ఇది ఫ్రెండ్స్. సో thank you. నేను ఇంకా వీడియో క్లోజ్ చేస్తున్నాను.